కూటమి ప్రభుత్వ పాలన ఎలా ఉందండి?
బాగుందండి. నా పేరు తాడి ముసలయ్య అండి. గొల్లవాని చెరువు, పాలకొల్లు మండలం గొల్లవాని చెరువు. నేను రైతుని, వ్యవసాయ రైతుని. కూటమి పాలన చాలా బాగుంది, బేసిక్గా ఉంది.
వ్యవసాయానికి నీరు గట్టా అందుతున్నాయా?
నీరు పుష్కలంగా అందింది. మన రామనాయుడు గారు జలవనరుల శాఖ మంత్రి గారు ఎక్కడెక్కడ డ్రైన్లు తవ్వించడం వల్ల ఏ విధమైన మురుగు లేదు. గత 5 సంవత్సరాల కంటే ఈ సంవత్సరం ఆకుమళ్ళు పోకుండా బాగా ఊడ్చగలిగా నీరు కూడా సమృద్ధిగా వస్తుంది.
రైతులకి డబ్బులు గట్టా అందుతున్నాయి?
అన్నీ బాగా పడ్డాయండి. ఇప్పుడు నిన్న చంద్రబాబు నాయుడు గారు వేసిన అన్నదాత సుఖీభవ మా నాన్నగారికి అమ్మగారికి పడ్డాయి.
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏంటి?
గత ప్రభుత్వంతో ఎందుకంటే అన్ని సౌకర్యాలు జరుగుతున్నాయని గత అయితే అంత అందినట్టుగా ఏం కనిపించలేదు, అంత మంచిగా ఏం అనిపించలేదు. కూటమి పాలనే రావాలి మళ్ళా. అందరూ ప్రజానీకానికి బాగోవాలన్నా, పెన్షన్దారులకు బాగోవాలన్నా, రైతులకు బాగోవాలన్నా చంద్రబాబు నాయుడు గారే రావాలి. ఇక్కడ రామనాయుడు గారే గెలవాలి.
చంద్రబాబు నాయుడు సింగపూర్ పర్యటన వల్ల రాష్ట్రానికి ఏమన్నా ఉపకారం ఉందంటారా?
రాష్ట్రానికి చాలా మంచి అభివృద్ధి చెందిద్ది, అన్ని కంపెనీలు వస్తాయి, చాలా మంచి జరిగింది ఆంధ్రప్రదేశ్కి. మంచిగా కూడా అనిపించలే.
ధాన్యం కొనుగోలు విషయంలో
దాని కొనుగోలు అంటే నాదైతే 24 గంటలు అవ్వకుండా ధాన్యం డబ్బులు పడిపోయినాయి. మిల్లుకి తోలకుండా 24 గంటలు అవ్వకుండా నాకు ధాన్యం డబ్బులు వచ్చినాయి. ఎంతో హ్యాపీ ఫీల్ అయ్యాను, నా కుటుంబ సభ్యులందరూ ఎంతో హ్యాపీ ఫీల్ అయ్యారు. గత ప్రభుత్వం అయితే ఆ 4 నెలలకు పడ్డాయి, అప్పులు తీర్చలేకపోయాను. ఈ ప్రభుత్వంలో అయితే 24 గంటలు అవ్వకుండా నా వరకు అయితే పడిపోయినాయి.
నారా లోకేష్ గారు పనితీరు ఎలా ఉందంటారు?
చాలా బాగుంది. నారా లోకేష్ గారు ఉండవలసిన మంత్రి, ఎడ్యుకేషన్ మినిస్టర్ అయినా పంచాయతీరాజ్ శాఖ అయినా చాలా ఉండవలసిన మినిస్టర్ గారు, మంచి మినిస్టర్. పనితనం బాగుంది. కూటమి పాలన బేసిక్గా ఉంది. ఇక్కడ రామనాయుడు గారి పరిపాలన కూడా చాలా బాగుంది. జనవనరుల శాఖ మంత్రి రామానాయుడు గారు కూడా మంచి అన్నీ పట్టించుకుని చేస్తున్నారు, రైతులకు అనుకూలంగా చేస్తున్నారు,
అన్నదాత సుఖీభవ పడింది కదా, మీ తోటి రైతులు ఏ విధంగా స్పందిస్తున్నారు?
ఆనందంగా స్పందిస్తున్నారు. గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం చాలా బాగా చేసింది మనకని చెప్పి ఆనందంగా ఉన్నారు. మా పక్క రైతులు కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు, చాలా సంతోషపడుతున్నారు. ఇలాగైతే వ్యవసాయం చేయటానికి చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పి రైతులు ఆనందపడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారే కనుక ఈ ప్రభుత్వంలో ఉంటే వ్యవసాయం చేయటానికి అయితే మాకు ఏ విధమైన అభ్యంతరం లేదు, అంత ఆనందంగా చేస్తాం. యువకులు కూడా వ్యవసాయం చేయటానికే ప్రాధేయపడతారు, జాబులకి వెళ్ళకుండా వ్యవసాయం చేయాలని అనిపిస్తుంది.
చంద్రబాబు నాయుడు ప్రజలను మోసం చేస్తున్నారని జగన్ గారు ఆరోపణలు చేస్తున్నారు, మీ అభిప్రాయం ఏంటి?
చంద్రబాబు నాయుడు గారు ప్రజల్ని మోసం చేయటం, ప్రజలు మోసం ఆనందపరచడం కోసం, చాలా సంతోషపరచడం కోసం అవసరమైతే వాళ్ళు పెన్షన్లు ఇవ్వటానికి, వాళ్ళకి రైతు భరోసా ఇవ్వటానికైతే అందరూ దగ్గరికి వెళ్ళి ఇంటికి వెళ్ళి మరీ ఇస్తున్నాడు ఆయన. ఆయన పరిపాలనలో ఏమాత్రం తేడా లేదు, చాలా మంచిగా చేస్తున్నాడు. అభివృద్ధి చేయటానికే ఆయన ప్రాధేయపడుతున్నాడు, ఆయన పదవి కోసం కాదు. చంద్రబాబు నాయుడు గారు అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఏపీ ఇండియాలో కూడా ఆయన గురించి చెప్పుకునే, మంచిగా చెప్పుకునే పరిస్థితి చాలా ఎక్కువగా ఉంది.